Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తన గ్రంథంలో నుండి ఆరవ కీర్తన మొదటి మూడు వచనాలు మనం చూచినట్లయితే, భక్తుడైన దావీదు తను చాలా కష్టంలో ఉన్నాడు. తన పరిస్థితి ఎలా ఉంది అంటే, ఒకవేళ దేవుడు తన కోపంతో నన్ను గద్దిస్తూ ఉన్నాడేమో, ఆయన ఉగ్రతతో నన్ను శిక్షిస్తున్నాడేమో అంటే అంత ఆ పరిస్థితుల గుండా తను వెళుతూ ఉన్నాడు. తన యొక్క పరిస్థితి దేవుని యొక్క కోపము తన మీద ఉన్నట్లుగా, దేవుని యొక్క ఉగ్రతతో తను శిక్షిస్తున్నట్లుగా అట్లాంటి పరిస్థితుల గుండా ఆయన వెళుతూ ఉన్నాడు. సో అలాంటి ఆ పరిస్థితులు ఎప్పుడూ దావీదుకి ఇటువంటి పరిస్థితులే. అలాంటి పరిస్థితులు ఆయన చెప్తూ ఉన్నాడు, ప్రభువా యెహోవా, నేను కృషించి ఉన్నానయ్యా, నన్ను కరుణించు అని అడుగుతూ ఉన్నాడు. ప్రభువా, మనం కూడా అయ్యో నాకెందుకు ఈ బాధ పెట్టారయ్యా, నన్ను ఎందుకు నన్ను మీరు శిక్షిస్తూ ఉన్నారు, మన శ్రమలో మన కష్టములో మనం కూడా అలాగే మాట్లాడుతూ ఉంటాం. దావీదు అలాగే మాట్లాడి అప్పుడు ఆయన అంటూ ఉన్నారు, తన బాధను చెప్తూ ఉన్నాడు. ఆయన తను ఎందుకు కృషిస్తూ ఉన్నాడో, ఎందుకు తనను కరుణించమంటూ ఉన్నాడో తన బాధను చెప్తూ ఉన్నాడు. ఆ యొక్క బాధలో తన ఎముకలు అదిరిపోతూ ఉన్నాయంట. అందుకని అంటున్నాడు, నన్ను బాగు చెయ్యి, నా ఎముకలు అదిరిపోతూ ఉన్నాయి, నన్ను బాగు చెయ్యి, నా ప్రాణం బహుగా అదిరిపోతూ ఉంది, నన్ను ఎంతవరకు నువ్వు కరుణింపకుండా ఉంటావు అని దేవుని సన్నిధిలో తను ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా ఎంతోమంది జీవితాల్లో ఎముకలలో అదిరిపోతూ ఉన్నాయి. వారికి వచ్చిన శ్రమ కష్టము చాలా విపరీతంగా ఉన్నది. అందుకని ఆయన బాగు చేయమని కోరుతూ ఉంటారు. ఈ రోజున ఎవరు ఎటువంటి ఎముకల బలహీనతతో ఉన్నప్పటికీ, ఎముకల లోపల మూలుగుల్లో బలహీనత ఉన్నప్పటికీ, ఒకవేళ ఎముకలు కొంతమందికి పొడైపోతూ ఉంటాయి, అవి బలంగా ఉండవు, ఉట్టిని ఇరిగిపోయేటట్టుగా ఉంటాయి. సో అలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ దావీదు దేవుని దగ్గర ప్రార్థించి ఏ విధంగా తను స్వస్థత పొంది ఉన్నాడో అదే విధంగా మనం కూడా స్వస్థత పొందినట్లుగా ప్రభు సన్నిధిలో ప్రార్థిద్దాం. ప్రార్థిద్దామా?
సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. ఈ సమయంలో వారికి ఎదురైన పరిస్థితులను బట్టి ప్రభువా, మీ కోపం వారి మీద ఉందని, మీ ఉగ్రత వారి మీద ఉందని వారు ఎంతగానో వేదన పడుతూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే ఎముకలు అదిరిపోతూ ఉన్నాయి ప్రభువా. వాళ్ళు బహుగా, వాళ్ళ ప్రాణం బహుగా అదిరిపోతూ ఉంది. వారు ఏ కష్టములో ఎటువంటి బలహీనతతో వారు బాధపడుతూ ఉన్నప్పటికీ అట్టి బలహీనత నుండి యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఎముకలలో ఉన్న సమస్త బలహీనపరుస్తున్న ఆత్మ యేసు నామములో వారిలో నుంచి నిన్ను బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. ఏ ఎముకలలో ఉండే ఏ క్యాన్సర్ అయినప్పటికీ, ఎటువంటి భయంకరమైన బలహీనత అయినప్పటికీ తండ్రి, మీరు మాకు ఇచ్చిన అధికారముతో మేము మాట్లాడుతూ ఉన్నాం. ఆ అక్కడున్న బలహీనత నుండి యేసు నామములో విడుదల, విడుదల, విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. యేసు మీ రక్తము వారిలో ప్రోక్షించి మీరు మహిమ తెచ్చుకోనండి. సంపూర్ణ స్వస్థతను మేము ప్రకటిస్తూ ఉన్నాం. నైనా కొంతమంది ఎముకల లోపడున్న మూలుగుల్లో వచ్చే బలహీనతలు ఉన్నాయి దేవ, అట్టి వాటిని కూడా యేసు నామములో మేము బంధిస్తూ ఉన్నాం. ఏ ఎవరి ఎముకలలో అయితే బలహీనతలు, రకరకాల బలహీనతలు ఉన్నాయో అట్టి బలహీనతనన్నిటి నుండి యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఆ ఎముకలలో ఎక్కడ ఏ విధమైన బలహీనతతో బాధపడుతూ ఉన్నారో ఆ బలహీనతల మీద యేసు రక్తాన్ని మేము ప్రకటిస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో స్వస్థతను ప్రకటిస్తూ ఉన్నాం. ఎవరి ఎముకలు అదురుతూ ఉన్నాయో, ఎవరు ఆ యొక్క బలహీనతతో బాధపడుతూ ఉన్నారో, ఎవరి ప్రాణం అదురుతూ ఉందో నాయనా, అటు బిడ్డలందరి మీద నీ కృప నుంచి ఉన్నారు. స్వస్థతను విడుదలను ప్రకటిస్తూ ఉన్నాము. యేసు రక్తమును ప్రకటిస్తూ ఉన్నాం. తండ్రి స్వస్థత ఇచ్చి ఉన్నారు, ఆరోగ్యం ఇచ్చారు, మీ శక్తితో వారిని నింపారయ్యా. తండ్రి నీకే స్తోత్రాలు. నాకు తెలియదయ్యా ఈ మాటలు ఎవరు వింటూ ఉన్నారో తండ్రి, వారిలో ఉన్న బలహీనపరుస్తున్న ఆత్మను మేము గద్దించి ఉన్నాం. స్వస్థత కలిగించే మీ ప్రశస్త రక్తాన్ని మేము ప్రకటిస్తూ ఉన్నాం. Thank you daddy, మీరు స్వస్థత కార్యం జరిగించినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen.
God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ లోపల ఎట్టి బలహీనత ఉన్నప్పటికీ దాని నుండి మీరు విడుదల పొంది ఉన్నారు. యేసు రక్తం మీ మీద ఉంది. సో ఇవి మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి కాబట్టి ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని కార్యాలు మీరు చూడండి, మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.